అపుస్మా ఏలూరు జోన్ నూతన కార్యవర్గ అధ్యక్షులు K Venkateswararao, secretary BJ Satish, treasurer K Shekhar సోమవారం మర్యాదపూర్వకంగా ఎమ్మెల్యే చంటిని కలిశారు. వారికి సంఘీభావంగా స్టేట్ సెక్రటరీ శ్రీశై శర్మ, గౌరవ అధ్యక్షులు K Chandrasekhar, secretary N Prasad, EC మెంబర్లు రాణా ప్రతాప్, అర్చనా చౌదరి, పద్మజ మరియు వివిధ school directors K Vijayalakshmi, Uma Jayaraju తదితరులు వీరికి సంఘీభావం తెలియజేసి అభినందించారు.
ఇటు చూడాలి సార్ అందరూ. శ్రీకాంత్ గారు చూడాలి అందరూ ఒకసారి.
బాగుంటేనే ఏదన్నా బాగుంటుంది అనేది యాక్చువల్గా వ్యవస్థలే నిర్వీర్యం అయిపోతాయని చెప్పాల్సింది మీరు, మేము చెప్పకూడదు. 8,000 దాన్ని బట్టి వేస్తారు, 70,000 వేస్తారు, 2,50,000.